మామ టీమిండియా వరల్డ్ కప్ గెలిచాక రోహిత్ శర్మ అమ్మగారు Purnima Sharma గారు పెట్టిన ఒక పోస్ట్ కి కోట్ల మంది అభిమానులు ఫిదా అయిపోయారు మామ. రోహిత్ అమ్మగారికి విరాట్ అంటే ఎంత ఇష్టమో ఆ ఒక్క పోస్ట్ తో చెప్పేసింది మామ. అవును మామ, మనం వరల్డ్ కప్ గెలిచాక ఈ ఫోటోని మీరందరూ చూసే ఉంటారు. అయితే ఈ ఫోటోకి ఒక అద్భుతమైన క్యాప్షన్ ఇచ్చి Purnima Sharma గారు కోట్ల మంది హృదయాలని కొల్లగొట్టింది మామ. పూర్ణిమ గారు ఏం క్యాప్షన్ ఇచ్చారంటే, ప్రపంచ కప్ ట్రోఫీతో టీ ట్వంటీ క్రికెట్ దిగ్గజాలు, రోహిత్ భుజాలపై తన కూతురు, వెనకాల జాతీయ జెండా, పక్కనే అతని సోదరుడు అని క్యాప్షన్ ఇచ్చింది మామ. అంటే రోహిత్ అమ్మగారు విరాట్ ని తన కొడుకుగా, రోహిత్ కి సోదరుడిగా చెప్పి కోహ్లీ అంటే తనకెంత ఇష్టమో ఒక్క పోస్ట్ తో చెప్పేసింది మామ. ఇక ఈ పోస్ట్ సోషల్ మీడియాలో ఫుల్ గా వైరల్ అయిపోయింది మామ. ఇక ఈ పోస్ట్ కి ఫిదా అయిన కొందరు ఫ్యాన్స్ ఏం కామెంట్స్ పెట్టిర్రో మీరు చూసేయండి. ఎలాంటి భేదభావాలు లేకుండా విరాట్ ని రోహిత్ కి బ్రదర్ గా చెప్పడం నిజంగా great, we love you aunty అని ఒకరు, అమ్మకి మాత్రమే తెలుసు వీరిద్దరిని ఎలా గౌరవించాలో అని ఇంకొకరు, thank you aunty మాకు హిట్ మ్యాన్ ని ఇచ్చినందుకు అని ఇంకొకరు, అమ్మ చెప్పినట్లు వీరిద్దరు బ్రదర్సే, మన దేశానికి ప్రపంచ కప్ అందించిన బ్రదర్స్ అంటూ కామెంట్ చేసిరు మామ. మరి మామ ఆ పోస్ట్ పైన మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేసిరు మామ. ఇక ఈ అప్డేట్ కి ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you, thank you మామ.